ఆదివాసీ ప్రాంతాల్లో పోస్టులు కూడా మీరు భర్తీ చేస్తున్నారు, మాకు అన్యాయం అయిపోతుంది, ఈ పోస్టులు మావి. ఆదివాసీ ప్రాంతాల్లో ప్రత్యేకమైన డిఎస్సి జరిపి ఆదివాసుల్ని తీసుకోవాలి అక్కడ అని చట్టాలు చెప్తుంటే అది కూడా చేయడం లేదు, వేరే వాళ్ళని తెచ్చి ఇక్కడ నియమిస్తామంటున్నారని ఆదివాసులు ఒకవైపు నిరసన తెలుపుతున్నారు. మెగా డిఎస్సి మీద అనేక సందేహాలు వస్తున్నప్పటికీ కూడా ఆ మంత్రి లోకేష్ అనుకుంటాను, లోకేష్ అలాగే ఇతర ప్రభుత్వ అధికారులు ఎవరు దీని మీద స్పష్టత ఇవ్వడం లేదు. మేము జరిపాము, అంతకుముందు లేదు అనేది ఆ అంశాన్నే వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఆ పరీక్షార్థులు ఎంతో కాలం ఎదురు ప్రాంతాల్లో రాజ్యాంగబద్ధంగా ఉన్న విధానాల ప్రకారం చేయడం అనేది తక్షణం జరగాల్సిన పని. ఆ మధ్య ఆందోళన చేస్తే లోకేష్ కూడా ఏదో మేము ఇప్పుడు ఈసారి చేస్తున్నాం కానీ వాటిని మేము ఎప్పుడూ ఆదివాసీ ప్రాంతాలకు ప్రత్యేకమైన ఇది ఇస్తామన్నారు. పని చేయడము, పాఠాలు చెప్పడం చాలా సులభం అవుతుంది. ఎందుకు వీళ్ళ కోసం, ఆదివాసుల కోసం స్పెషల్ డిఎస్సి పెట్టడం అన్న